Hi guys, welcome to my channel. ఈరోజు మీకోసం సరికొత్త చేపల వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తున్నారుగా, ఈ రొయ్యలు అయితే మేము కంక్రీలు లేదా స్కాంబీ రొయ్యలు అని పిలుస్తూ ఉంటాం. ఇవి మనకి ఏడాదికి ఒకసారి వచ్చే రాజమౌళి సినిమాలాగా ఇవి అలాగే ఒకసారి దొరుకుతూ ఉంటాయి. మిగతా అన్ని సమయాల్లో మాత్రం ఈ రొయ్యలు అయితే దొరకవు. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి రొయ్యలు అయితే, చాలా బాగున్నాయి. ఇవి టేస్ట్ విషయంలోకి వచ్చేసి వండుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఎలా వండుకోవాలంటే ఆ తలకాయ ఒకటి, తలకాయ మొత్తం తీయకూడదు, ఆ కాళ్ళు ఒకటి తీసేసి మిగతా అంతా కూడా రొయ్య రొయ్య దాన్ని వండేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ రొయ్యలు అయితే. ఇవేంటంటే అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతాయి, సంవత్సరానికి ఏదో ఒకసారి ఎవరో ఒకరైతే పెంచుతూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ రొయ్య కన్నా రొయ్యకున్న కాళ్ళకున్నాయి చూడండి డెక్కలు, ఆ డెక్కలు ఉడకబెట్టి అందులో ఉన్న గుజ్జు తీసి ఫ్రై చేసుకుని తింటే రొయ్య కంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక సమయంలో మా గోదావరి జిల్లాలో ఒక ఊపున రొయ్య ఏదైనా ఉందంటే ఈ స్కాంబీ అని చెప్పుకోవచ్చు. టైగర్ తర్వాత స్కాంబీ, స్కాంబీ తర్వాత ఇప్పుడు రాజ్యం వెళ్తుంది ఏదంటే వనామీ రొయ్య. మొత్తానికి ఇదండి ఈరోజు మీకు చూపించబోయే రొయ్యలు. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో సరికొత్త చేపల వీడియోతో మీ ముందుకుంటా.